శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారి గురించి ఇప్పటి వరకు ఎవరికీ తెలియని 8 గుండెలు పగిలే రహస్యాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక మీరు కనుక కుంభరాశి జాతకులు అయితే కనుక ఖచ్చితంగా మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఎందుకంటే మీ గురించి మీకే తెలియని ఎన్నో నిజాలు అన్నింటినీ కూడా ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. అలాగే కుంభరాశి జాతకులు మీ యొక్క కుటుంబంలోని కానీ లేకపోతే మీ జీవితంలో కానీ ఉన్నట్లయితే వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా కుంభరాశి వారు ఎటువంటి దేవతారాధన చేసుకోవడం ద్వారా వారికి వారి జీవితంలో మరింత మేలు కలుగుతుందో తెలుసుకోవడానికి కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు చూడటానికి చాలా స్పెషల్గా ఉంటారు. అందరినీ ఆకట్టుకునే సత్తా వీరిలో అధికంగా ఉంటుంది. తమకు ఎవరైనా ఎదురు వచ్చినా వారిపై తిరుగుబాటు చేయడంలో ఏమాత్రం కూడా వెనకాడరు. కాబట్టి కుంభరాశి వారు మీ జీవితంలో కనుక ఉన్నట్లయితే వారికి ఎదురు తిరగటం మరియు వారికి కోపం వచ్చే పనులు చేయడం వల్ల మీరు చిక్కుల్లో సమస్యలు పడేటటువంటి అవకాశాలు వస్తాయి. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఎంతో కనిపిస్తుంది. ఇక్కడ ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మనస్తత్వం చెడ్డది అని కాదు, కానీ ఎవరైనా వీరికి ఎదురు తిరిగితే మాత్రం, అలాగే ఎవరైనా వీరు చెప్పిన విషయం లక్ష్యకు పెట్టకపోతే మాత్రం వారికి ఇబ్బందులను సృష్టించడానికి ఏమాత్రం కూడా ఈ కుంభరాశి వారు వెనకాడరు అని చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారిలో చాలా లక్షణాలు ఉన్నాయి. వీరు ఎంతో క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. కొంచెం వీరికి స్వార్థం కూడా ఎక్కువని చెప్పుకోవాలి. ఇక ఈ కుంభరాశి వారు చాలా అరుదుగా ఎవరితో అయినా సరే ప్రేమలో పడతారు. కాబట్టి కుంభరాశి వారిని ప్రేమించడం కానీ పెళ్లి చేసుకోవడం కానీ చెయ్యాలి అని అనుకునేవారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది.
ఎందుకు అంటే ప్రేమ వివాహం చేసుకోవాలి అని అనుకునేవారు మాత్రం వారిని ప్రేమలో దింపడం చాలా కష్టమైన పని అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ రాశి వారు ఎవరినైనా ప్రేమించినా తొందరగా ధైర్యం చేసి ఆ విషయాన్ని ఎవ్వరికి చెప్పుకోలేకపోతారు. కొంచెం సిగ్గు, భయం కూడా ఎక్కువగానే ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారు తమ ఆర్థికపరమైన వ్యవహారాలను చక్కబెట్టడంలో, ఆర్థికపరమైన క్రమశిక్షణ విషయంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. విచ్చలవిడిగా డబ్బును ఖర్చు చేయడం అంటే ఈ రాశి వారికి అస్సలు ఇష్టం ఉండదు. పొదుపు చేయడం మీద ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు. వ్యక్తిగతంగా కుంభరాశి వారు తమ కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు, ఎంతో బాధ్యతగా కూడా వ్యవహరిస్తారు. ఇక ఈ రాశి వారు ఎక్కువగా తీవ్రమైన మానసిక కల్లోలానికి గురవుతూ ఉంటారు. అంటే ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో వారికి అర్థం కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న విషయానికే వీరు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. చాలా సున్నితంగా ఉంటారు. అయితే వీరు ఎంత సున్నితంగా ఉంటారో అంతే కఠినంగా కూడా ఉంటారు. ఇక కుంభరాశి వారు తరచుగా వారి భావాల గురించి అనిశ్చితంగా ఉంటారు. వారు ఒక సందర్భంలో స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. అంటే వారి యొక్క జీవిత భాగస్వామితో సంబంధం విషయంలో కావచ్చు, లేదంటే వారి యొక్క తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, వీరు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. అంటే వారు చెప్పిన విధంగా నడుచుకోవడం, ఒకరి అదుపు ఆజ్ఞల్లో ఉండడం అంటే ఈ కుంభరాశి వారికి అస్సలు ఇష్టం ఉండదు. వ్యక్తిగతంగా స్వేచ్ఛగా ఉండడం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి వీరు వీరి భాగస్వామికి ఇది నచ్చకపోవడంతో కొన్నిసార్లు గొడవలకు దారితీసే పరిస్థితి కూడా వీరి యొక్క వైవాహిక జీవితంలో ఉంటాయి. ఎందుకు అంటే ఈ కుంభరాశి వారు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రేమలో ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి నుంచి ఏది కూడా వీరు డిమాండ్ చేయరు. వారు స్వేచ్ఛగా ఏ విధంగా ఉండాలని కోరుకుంటారో వారి యొక్క భాగస్వామిని కూడా అదే విధంగా స్వేచ్ఛగా ఉండటానికి ఇష్టపడతారు. స్వార్థపూర్వకంగా అస్సలు ఉండరు, నిస్వార్థంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు వారు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, అలాగే వారు ఎక్కువగా ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, ఉన్నతంగా ఉండటానికి అన్నింటినీ సాధించడంలో వారికి సహాయపడుతూ ఎప్పుడు కూడా ముందు ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు వారి ప్రియమైన వారు ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి ఇష్టపడతారు. ఇక కుంభరాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. మాట తప్పే మనుషుల వల్ల వీరి జీవితంలో ఎక్కువ నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు స్థిరాస్తి ఒప్పందాల వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల వీరి జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ఇక కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా కానీ వాటిని సరిదిద్దడంలో వీరు మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తుంది. సమాజంలో గౌరవ స్థానంలో, ఉన్నత స్థానంలో ఉన్నవారి వల్ల ఈ రాశివారు అన్యాయానికి కూడా గురయ్యే సందర్భాలు కూడా ఈ యొక్క కుంభరాశి వారి జాతకుల జీవితంలో అనేక సందర్భాల్లో ఉంటాయి. మీ యొక్క ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ యొక్క ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి కుంభరాశి వారు చాలా నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికి చేకూరుతుంది. రాజకీయం పైన మక్కువ ఉన్న వారికి అకస్మాత్తుగా అధికారం వస్తుంది. దాన్ని వినియోగించుకొని ఈ కుంభరాశి వారు అందలం ఎక్కుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురయ్యే సందర్భాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం చాలా సందర్భాల్లో ఉంటాయి. తమ సంతానం కానివ్వండి, ఆత్మీయులు కానివ్వండి, సొంత వారు కానివ్వండి, వారు చేసే తప్పులు మాత్రం వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి అలాగే వారిని రక్షించడానికి వీరు అధికంగా పలుకుబడిని ధనాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి జాతకుల జోలికి వెళ్ళినా, లేకపోతే వారి కుటుంబ సభ్యుల జోలికి లేదా వారి ఆత్మీయుల జోలికి వెళ్ళాలన్నా చాలామంది భయపడుతూ ఉంటారు. ఆ విధంగా వారికి అండగా నిలబడతారు. ఈ విధమైన ప్రవర్తన అంటే కుటుంబ సభ్యులకు లేదా ఆత్మీయులకు అండగా నిలబడడం మంచిదే అయినప్పటికీ కూడా న్యాయ అన్యాయాలను ఆలోచించకుండా ఒకరి వైపే మాట్లాడడం వల్ల వీరు అనేక విమర్శలకు కూడా ఎదుర్కొంటారు. ఈ విధమైన లక్షణం చేత మంచి వారిని దూరం చేసుకునే పరిస్థితులు కూడా కుంభరాశి జాతకుల జీవితంలో అనేక సందర్భాల్లో ఉంటాయి. ఇక వ్యాపారం విషయంలో కుంభరాశి వారి యొక్క అంచనాలు నిజమవుతాయి. అలాగే మంచి లాభాలు కూడా వస్తాయి మరియు మంచి పేరును కూడా ఈ రాశి వారు సంపాదించుకుంటారు. సక్రమంగా సాగుతున్న కొన్ని వ్యవహారాల్లో మాత్రం నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అయ్యే సందర్భాలు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారి జీవితంలో అనేక సందర్భాల్లో ఉంటాయి. ఇక కుంభరాశి వారు భూముల విలువలు పెరగడం వల్ల అధికంగా ధనవంతులు అవుతారు. కాకపోతే కుంభరాశి వారికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపార కూడలని అద్దెకి ఇచ్చి మాత్రం అదృష్టాన్ని చేజార్చుకుంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క వ్యాపార కూడలని అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని వదిలేసుకున్నట్టే. ఒకవేళ మీకు ఒంటరిగా వ్యాపారం చేయడం మీ వల్ల కాకపోతే మాత్రం ఖచ్చితంగా భాగస్వాములను నియమించుకోండి. మీకు బాగా నమ్మకమున్న వ్యక్తులకు కొంత బాధ్యతను అప్పగించడానికి ప్రయత్నం చేయండి. కానీ మొత్తం వ్యాపార కూడలని అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని మీ చేతులతో మీరే జార విడుచుకున్నట్లు అవుతుంది. ఇక మీరు మీ యొక్క జీవితంలో తెలుసో తెలియకో తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల మీకు భవిష్యత్తులో ఎంతగానో మంచిగా దారితీస్తాయి. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా కానీ స్వయంకృతాపరాధాన్ని మాత్రం సరిదిద్దుకోలేకపోతారు.
ఇక ఈ యొక్క కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంత వరకే లాభిస్తుంది. తర్వాత విభేదాలు వచ్చినా వాటిని సరిదిద్దుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క అస్తవాసి మంచిదని మంచి పేరును సంపాదించుకుంటారు. సోదర సోదరి మనులకు సహాయం చేయడం వల్ల మరో వర్గం వారు దూరం అవుతారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. కాలభైరవ స్తోత్ర పారాయణం అలాగే కుబేర కంకణ ధారణం ఈ రాశి వారికి ఎంతగానో మేలు చేస్తుంది. కుంభరాశి వారికి పడమర, ఉత్తర, దక్షిణ దిశలు యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైంది కాదు. అదృష్టానికి ఎంతో దగ్గరగా ఈ కుంభరాశి వారి జీవితం నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, చూస్తారు కదండి, కుంభరాశి వారి గురించి ఎవరికీ తెలియని ఎన్నో నిజాలు, రహస్యాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.